సంవత్సరాల క్రితం ఈ సాక్ష్యము సాక్ష్యం స్థాపించి ఇంతవరకు కొనసాగింపజేసిన దేవాలి స్తోత్రి మాతో మీరు ఉండండి లెట్ ద గ్రేస్ టైం ఫర్ ఆల్ హ్యూమన్ ఫ్రాయల్టీస్ మా యొక్క మానవ బలహీనతల మీద మీ కృప సమృద్ధిగా ఉండను గాక వి ఆర్ అన్వర్డ్ సర్వెంట్ శాంక్టిఫైడ్ బై ద బ్లడ్ అండ్ యూజ్ అస్ యాస్ యు మేడ్ గుడ్ ఇన్ దైస్ రైట్ ఆ అయోగ్యమ దాసనం ప్రభువా మీ రక్షించే కడిగి మీ దృష్టికి ఏ అనుకూల మాటలు నెరవేర్చుకొనుము థాంక్ యు ఫర్ ఆల్ ది సెయింట్స్ ప్రేయింగ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఫర్ అస్ మానవత్వమే ప్రపంచమంతా ప్రార్థిస్తున్న పరిశుద్ధుల బట్టి వందనాలు వి బైండ్ ది పవర్స్ ఆఫ్ డార్క్నెస్ ఇన్ దై మైటీ నేమ్ మీ బలమైన నామములో అంధకార శక్తులను మేము కలిసి బంధిస్తున్నాం అండ్ వి బ్రింగ్ ఆవర్ ది అల్సన్ ఆఫ్ ది స్ప్రింక్లింగ్ బ్లడ్ అండ్ ప్రే విత్ థాంక్స్ గివింగ్ ఇన్ ది ప్రెషియస్ మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని చూసండింగ్ నేను పుల్పేట్ మీదకి వాక్యం

It is a very familiar verse. Shall we all read together, please, all of us? The elders which are among you, I exhort, Lord, who I am Lord, also Lord, an elder and a witness of sufferings <inaudible> of Christ, and, and also a partaker of the glory that Lord. shall be revealed. Feed the flock of God which is among you, Lord, taking the oversight thereof, not Lord, by Lord, constraint, Lord, but willingly. నాట్ మై ఫిల్ థి లొకర్ బట్ మై రెడీ మైండ్ నే దర్ హాస్ బీయింగ్ లాడ్స్ అవర్ గాడ్స్ హెరిటేజ్ బట్ బీయింగ్ ఎన్సాంపుల్స్ టు ద ఫ్లాక్ మే అవర్ లివింగ్ అండ్ లవింగ్ సేవియర్ బ్లెస్ దిస్ వర్డ్ ఫర్ ఆల్ అఫ్ అస్ రక్షకుడు ఈ వాక్య భాగాన్ని మనకొరకే దీవించును కాక ఈ ఇన్సెల్ఫ్ మే స్పీక్ టు హ

దహించు అగ్ని వంటి ఆసక్తితో మనం చేయాలి హెబ్రీ చాప్టర్ 12 వర్స్ 29 హెబ్రీ పత్రిక <inaudible> <inaudible> In <inaudible> 12 29 వి హావ్ టు డు విత్ హిమ్ ఆనుతో పాటించాలి ఎనీథింగ్ కమ్స్ ఇన్ యువర్ ఫైర్ దట్ ఇస్ కన్స్యూమ్డ్ ఇట్ బికమ్స్ ది 애ష్స్ అగ్నికి ఏజార్ట వచ్చినా అది మస్ అయిపోతది ఇన్ ది ప్రీవియస్ వర్స్ ఇట్ సేస్ అంతమును వాక్యంలో చెప్పంది హెబ్రీ చాప్టర్ 12 వర్స్ 28 హెబ్రీ పత్రిక 12 28 వి హావ్ టు రెండర్ సచ్ సర్వీస్ దట్ షుడ్ బి యాక్సెప్టబుల్ టు హిమ్ దేవునికి అంగీకారమైన యోగ్యమైన పరిశీలన చేయాలి మెనీ టైమ్స్ ఐ హావ్ సెడ్ ఎవరీ ప్లేస్ అనేక స్థలాల్లో నేను తరచుగా చెప్తుంటాను గాడ్ ఇస్ నాట్ ఓన్లీ ఇంట్రెస్టెడ్ ఇన్ వాట్ యు ఆర్ డూయింగ్ బట్ హౌ యు ఆర్ డుయింగ్ దట్ వర్క్ నువ్వు ఏమి చేస్తున్నావో దాని యందు మాత్రమే కాకుండా ఇది ఎలా చేస్తున్నావో దాని యందు దేవుడు మనసు చూస్తున్నాడు వి నో హౌ యు హావ్ బీన్ సర్వింగ్ ద లార్డ్ ఎట్లాగా మనం దేవుని సేవిస్తున్నా మనకు తెలుసు వి నో వాట్ ఆర్ ది ప్రాబ్లమ్స్ దట్ వి హాడ్ ఇన్ ఆర్ అవర్ అసెంబ్లీ మన సమాజంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో మనకు తెలుసు ఇఫ్ దేర్ వాస్ ప్రాబ్లం ఇన్ హెబ్రోన్ హెబ్రోన్ లో ఏదైనా సమస్య ఉంటే వి ఆర్ ఆల్ రెస్పాన్సిబుల్ ఫర్ ఇట్ దానికి మనం అందరం బాధ్యులమే

గాడ్ కెన్ నెవర్ ఎవర్ హియర్ అవర్ ఏమైతే చెడు కార్య దుష్ట కార్యాలు చేసామో వాటిని ఒప్పుకొని విడిచిపెడితే తప్ప దేవుడు నూతనమైన కార్యం చేయలేడు నాట్ ఓన్లీ వీ షుడ్ కన్ఫెస్ ఒప్పుకోవడమే కాకుండా బట్ వీ షుడ్ ఆల్సో ఫర్ సెక్ దెమ్ వాటిని పూర్తిగా విడిచిపెట్టేయాలి దేర్ ఇస్ ఎ ఫెమిలియర్ గాస్పెల్ వర్స్ విచ్ ఇస్ ది పారడైజ్ ఆఫ్ ఆల్ ది గాస్పెల్ ప్రీచర్స్ గా సువార్త ప్రకటన చేసే రందకని చాలా ప్రాముఖ్యమైన ఒక మాట ఉంది ప్రావెర్బ్స్ 28 వర్స్ 13 Proverbs 28 verse 13. Uh, yeah, See that covereth his sin shall not prosper. Uh, అండ్ హూ సో కన్ఫ్సేకర్ హావ్ అతి ఎవరైతే అతిక్రమం దాచిపెడతారో వారు విడిచి వారు వద్దు కానీ ఒప్పుకొని ఎవరైతే క్షమల మంది వారు వద్దులుతారు ఒప్పుకొని విడిచిపెట్టువారు విడిచిపెట్టువారు వర్దలుతారు దట్ ఈస్ ద మెయిన్ థింగ్ అది ప్రాముఖ్యమైంది ఓన్లీ దెన్ మెర్సీ అప్పుడే వారు పొందుతారు ఫస్ట్ చాప్టర్ చాప్టర్ వర్స్ అండ్ ఐ మెర్సీ మొదటి మొదటి పదమూడు పదిహేను లో కూడా నేను ఆ కృపను అంటాడు పౌలు ఐ అప్ మెర్సీ నేను కనికరం పొందుతుంది సేమ్ థింగ్

అకార్డింగ్ టు రోమన్ సిక్స్ ఫస్ ఫోర్ ఇన్ ది న్యూ డేస్ లైఫ్ రోమ ఆరు నాలుగు ప్రకారం నవీన స్వభావం ధరించుకుని నూతనంగా నడుచుకోవాలి That is where the problem is, you can't understand we are saved people. Rukshan bandharamo. God has sanctified us by His blood. That raktam doorai na mana pasubhavchado. He has invested His very life. And Jivaney prithibi ka bichado. That we could be transported into the kingdom of the dear Son, Lord Jesus Christ. And Priya Kumari ka rajjanivashu ke Now we are not able to maintain that salvation. Yeh rukshan bandharamo ka kaapad kare potna. The great salvation. Yeh gopar rukshana. Complete salvation. sampurna rakshana. Eternal salvation. Nithe mana rukshana. When can you keep it? Kya purti ne kaapad kunta? Apostle Paul. గుర్తు నిలిసి ఉంది సిక్టీ వన్ వర్ తొమ్ ఇస్తున్నాం గవర్మంట్ షా సాల్స్ ధరి చేస్త్రం ఇచ్చిన ఐ ఫైవ్ ఎవరి వన్ ఐదు గవర్నమెంట్ ఆఫ్ సాల్వేషన్ ప్రతి వారికి రక్షణ వస్తువులు ఉన్నట్టుగా చూస్తున్నాను నోట్ డౌట్ వాట్స్ అవర్ దా బాండగైన్ ఈ విషయంలో రక్షణ పందులో దగ్గర హనుమాన్ మీద జన్మించారు నిశ్చయ్ ఇంట్రూట్ ఇంటర్ ఫ్యామిలీ ఆ గోడ్ అకాడింగ్ టెబిషన్ టూ నైన్టీన్ నోట్ అవుట్ ఎఫ్సి రెండు పంధుల ప్రకారం దేవుని కుటుంబంలో చర్చపెట్టారు బట్ వెన్ ఆక్టివిటీస్ వారి క్రియలు చూసినప్పుడు బిహేవియర్ వారి ప్రవర్తన చూసినప్పుడు రెస్పాన్స్ క్యాన్ గెట్లు స్పందించారు చూసినప్పుడు రూపస్ నీతి వస్తువులు ఎంతో దారుణంగా కనబడకుండా పోయా ఇట్ ఈస్ నాట్ ఎన్ దట్ యువ్ రక్షించబడితే సరిపోదు యూ హో ఫోర్ దేవ్ ఫ్రూట్స్ ఆఫ్ రిపెంటెన్స్ మారుమైన ఫలం ఫలించాలి దేర్ షుడ్ బి ఎవిడెన్స్ ఆఫ్ సల్వేషన్ రక్షణ యొక్క ప్రతిఫలం కనిపించాలి ఇన్ మెనీ ఆఫ్ అస్ వి హావ్ టు కన్ఫెస్ బిఫోర్ ద లార్డ్ ఇన్ హెబ్రోన్ హియర్ హెబ్రోన్ లో ఈ హెర్మల్ల నేడు మనల అనేక మంది ఒప్పుకోవాలి యు మే హావ్ టు కన్ఫెస్ బిఫోర్ ద లార్డ్ దేవుని సంధిలో నీ ఒప్పుకోవాలి లార్డ్ ఐ హావ్ ఓన్లీ ది గార్మెంట్స్ ఆఫ్ సాల్వేషన్ దేవా కేవలం రక్షణ వస్త్రమే నాకు ఉంది అండ్ ఐ ది రోబ్స్ ఆఫ్ రైచెస్నెస్ ఆర్ మిస్సింగ్ నీతి వస్త్రాలు పోయినాయి దట్ ఇస్ వై ఐ హావ్ నాట్ అబ్టైన్డ్ మెర్సీ ఫ్రమ్ యు అందుకే మీ దగ్గర నేను కరికరం పొందలేకపోయాను ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ చాలా ప్రాముఖ్యమైన

ఒప్పుకోవడమే కాకుండా మార్చింగ్ వెరీ న్యూ నూతన రుచి పెంచుకున్నాను ఐ కుడ్ ఎక్స్పీరియన్స్ నేను అనుభవించాను 517 ఇన్ మై లైఫ్ 5 17 ఎఫెసీ 517 ఎఫెసీ 5 17 సెకండ్ కొరింథియన్స్ 5 17 రెండో కొరింథియన్స్ 5 నూతన విధానాన్ని అనుభవించాను యా దట్ ఇస్ హౌ వి షుడ్ హావ్ ఎక్స్‌పీరియన్స్డ్ ఇలాగన మనం అనుభవించాలి ఇట్ ఇస్ బికాజ్ ఆఫ్ ది రోప్స్ ఆఫ్ రైటెషన్ సార్ వి సేయింగ్ నీతి వస్త్రాలు అవి కనిపించకుండా పోయాయి గనుక యు ఆర్ లైక్ ఎనీ ఓన్లీ పీపుల్ ఓన్లీ చేంజ్ ఇస్ ఐ మై సిన్స్ హియర్ ఫర్ గివెన్ మీ లోకస్తులగన మనం మార్పు ఏంటంటే నా పాపాలు ఒప్పుకొనను ఆయన క్షమించాడు సో దట్ ఇస్ వై వి ఆట్ టు ఎగ్జామిన్ అవర్ సెల్ఫ్ మళ్ళ మనం పరీక్షించుకోవాలి whether those robes of righteous are there or not నీతి వస్త్రాలు ఇంకా ఉన్నాయా లేవా పరీక్షించుకోవాలి సామ్ 34 వర్స్ 15 క్షేత్రంలో 34 15 వాట్ డస్ ఇట్ సే ఏమంటది హిస్ ఇయర్స్ ఆర్ ఓపెన్ టు ద క్రైస్ ఆఫ్ రైచస్ నీతిమంతుల మొర వైపు ఆయన చెవియుకుతాడు నీతిమంతుల మొర వైపు నీతిమంతుల మొర వైపు నీ ఆడర్ దట్ వి మే బి హర్డ్ ఆఫ్ హిమ్ ఆయన మన మొర వినట్లు యు హవ్ టు బి రైచస్ వినాలంటే మనం నీతిమంతులుగా ఉండాలి ఇన్ ఆర్డర్ దట్ యువర్ వర్షిప్ కుడ్ బి యాక్సెప్టెడ్ మన ఆరాధన అంగీకరించబడాలంటే యూ షుడ్ బి రైచెస్ నీవు నీతిమంతులుగా ఉండాలి ఇన్ ఆర్డర్ దేర్ కుడ్ బి అన్ ఇంపాక్ట్ ఆన్ ది పీపుల్ ఆఫ్ గాడ్ బై యువర్ మెసేజెస్ నీ పరిచర్య యూ షుడ్ బి రైచెస్ నీ పరిచర్య మీద ప్రభావితం చేయాలంటే నువ్వు నీతిమంతులుగా ఉండాలి యు బి రైచెస్ నీవు నీతిమంతుడా వెన్ వి ఆర్ ఫైటింగ్ లైక్ బాక్సర్స్ మనం మనం ఇతరులతో మనం గుద్దుకుంటున్నప్పుడు ఐ వాస్ టోల్డ్ చెప్పండి హియర్ బిఫోర్ దిస్ కుడ్ కమ్ ఇది ఇది సంభవించకుండా

ఏలిం కాకు ఉపయోగించబడదు కుస్తిలు కుస్తిలు పట్టుద బాక్సర్స్ వర్ కుస్తీలు పట్టి ఫేమస్ కింగ్ కాంగ్ వాజ్ ఆల్సో ఫేమస్ కింగ్ కాంగ్ అక్కడ నా ఐ థింక్ బై దట్ గాడ్ హ్యాస్ ఫోర్ టోల్డర్

జెర్లలు కూడా ఉన్నాయి ఆ చంపినారని చెప్నట దెన్ బ్రదర్ బాక్స్ హి రిమార్క్డ్ ద గాడ్ ఫోర్ us that we have to work in the midst of scorpions and centipedes ఈ ఫోర్ ద తెల్లో మధ్య మనం పని చేయాలని ముందుగా దేవుడికి తెలియజేస్తున్నారు ద వర్డ్స్ ఆఫ్ ది లార్డ్ జీసస్ క్రైస్ట్ యేసు ప్రభు చెప్పిన మాటలువి నౌ వి ఆర్ ఎక్స్‌పీరియన్సింగ్ దిస్ ఆల్్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఇప్పటికే వీటిని మనం చూస్తూ అనుభవిస్తున్నాం ఐ థింక్ వి హావ్ కమ్ టు ఎ వండర్ఫుల్ కన్క్లూజన్ నౌ ఇప్పుడు ఒక అద్భుతమైన ముగింపుకొచ్చాం ఆన్ దిస్ డే ద బ్రదర్ బాక్స్ ఫ్రమ్ హెబ్రోన్ టు ఎలీమ్ ఏలిమ్బ్రో బక్షంగ రాజ్యనమ సెప్టెంబర్ 24న ఏలిమ్ నుండి ఇబ్రోనికి వచ్చినప్పుడు 24th సెప్టెంబర్ సెప్టెంబర్ 24 నౌ ఆన్ ది సేమ్ డే వి ఆర్ గ్యాదరింగ్ నౌ అదే రోజునేడి మన కూడ వచ్చాం ఎదర్ మరి ఇమానుయేల్ సడ్ సిమానల్ దిస్ డే ఈ రోజు మేము అనుకోలేదు డిసైడెడ్ ప్రయర్ఫుల్లీ 24th వుడ్ బి గాడ్ సన్ మీటింగ్ ప్రార్థనపూర్వకంగా 24 అనుకున్నాము అలాగే జరిగింది

గాడ్ హ్యాస్ ఆల్రెడీ ఫోర్ సీన్ వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ ఇన్ అవర్ మిడ్ మన మధ్య ఏమి జరగబోతుందో దేవుడు ముందుగానే నిన్ను ఊహించాడు అండ్ వీ హావ్ ది ప్రామిసెస్ ఇన్ ది వర్డ్ ఆఫ్ గాడ్ దేని వాక్యంలో మనకు వాగ్దానాలు ఉన్నాయి బ్రదర్ బక్సింగ్ అండ్ ది టీమ్ యాస్ ది ఎంటర్డ్ ఇన్ జెహోషామా బక్సింగ్ గారు ఏక గుంపుతో జెహోషామలో ప్రవేశించినప్పుడు గాడ్ గేవ్ హిమ్ ఎ ప్రామిస్ ఇన్ ఎక్సడస్ 34 వర్స్ 10 నిర్గమ కాండము 34 10 దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఇస్ ఐ విల్ డు మార్వెల్స్ నేను ఇదిగో అద్భుత కార్యం జరిగించదను ఇండీడ్ హి హస్ డన్ మార్వెల్స్ నిశ్చయంగా అద్భుత కార్యం జరిగించాడు వర్డ్ ఆఫ్ గాడ్ స్ప్రెడ్ లైక్ వైల్డ్ ఫైర్ ఎవరీవేర్ దేవుని

ఉంటున్న సాతానుడు ఈ నీతి వస్త్రాన్ని మన నుండి దూరం చేసేసాడు ఇక్కడ వినడు సార్ కొద్దిసేపే కొద్దిసేపే సో దేవిల్ హాస్ రిమూవ్డ్ దోస్ రోబ్స్ ఆఫ్ రైచస్ సాతాని నీతి వస్త్రాలు తొలగించడం వల్ల నుండి దట్ హౌ వి హావ్ బికమ్ బాక్సర్స్ ఈ రీతిగా మన కుస్తి పడుతున్నా వన్ బ్రదర్ కేమ్ టు మీ వెన్ ఐ వాస్ ఇన్ హెబ్రోన్ హెబ్రోన్ గా ఒక సోదరు వచ్చాడు ఇన్ హైదరాబాద్ హైదరాబాద్ లో అనా నెక్స్ట్ మంత్ వి ఆర్ గోయింగ్ టు ఎస్టాబ్లిష్ టేబుల్ ఇన్ టు ప్లేసెస్ రెండు స్థలాల్లో వచనల్లో టేబుల్ ఆరంభించబోతున్నామన్న అండ్ దెన్ కీప్ మరి బాక్స్ said ఓ యు కీపింగ్ బాక్స్ బాక్సలు పెడుతున్నారా అన్నను దెన్ యు విల్ బికమ్ బాక్సర్ అప్పుడు మీరు బాక్సలు అవుతారు కుస్తీ పట్టుకుంటాం సేమ్ ఇన్ ప్లేస్ ఆ బాక్స్ కుస్తీ పెట్టారు ఇన్వాల్వడ్ ఇన్

కూర్చున్నాంగ్ ఒక్కొక్క ఎంఎల్ ఆఫ్ ఐదు వందలు తీసిస్తాడు బయటికి కొన్ని తీసినాడు కొన్ని ఐదు వందలు జోబులు పెట్టుకున్నాడు జోలు పెట్టినాడు మళ్ళీ మోసం పెట్టినాడు మళ్ళీ అదా విధంగా మొత్తం వచ్చేసి అవి గిఫ్ట్ ఆర్గించాడు కన్నులారా చూసిన నేను కిటికీలో నుండి కన్నులారా చూసా ఐ సాయ సా సచ్చే సా ఐ నెవర్ సా అటువంటి దృశ్యము మరి మునిపన్నాడు ఇలాగ నేను చూడలేదు ఆయన ఎవరు తెలుసా ఆయన ఎవరు తెలుసా పేరు చెప్పను పేరు చెప్పను ఊరు ఆఫ్ గాడ్ దేవుని సాకుడు అండ్ ఐ హాడ్ బీన్ గోయింగ్ అండ్ సర్వింగ్ ద లార్డ్ సో మెనీ ప్లేసెస్ అనేక స్థలాలకు సేవ పంపించబడుతున్నాడు ఆయన డోంట్ బి సర్ప్రైజ్డ్ హి స్టూడ్ హియర్ అండ్ ఆల్సో ప్రీచ్డ్ ఆశ్చర్యపడకండి ఇదే స్థలం ఆయన బోధించాడు కూడా దట్ ఇస్ హౌ pulpit has been defiled ee lagana ee pulpitam mali nunche padindi every tom dick and harry and came and preached here prathi vyakti vachikunu we have to know వారికి పరిసర మునుపుగా వారు ఎవరో ఎక్కడ వాళ్ళు వారి ఆత్మీయ దర్శనం ఏంటో గుర్తించాలి కదా ఫస్ట్ పీటర్ మొదటి చాప్టర్ పేతరు ఐదో అధ్యాయం పేతరు చూద్దండి హెరిటేజ్ బట్ బీంగ్ వర్స్ మూడవచనము మీకు అప్పగించబడిన వారిపైన ప్రభువు ప్రభువులైనట్టు ఉండక మా మండకు మాదిరిగా ఉండుడి మూడవచనము మీకు మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభులైనట్టు ఉండక మండకు మాధులుగా ఉండుడి ఓన్లీ ఫస్ట్ వర్స్ మెనీ పీపుల్ ఆర్ అబ్జర్వింగ్ మొట్టమొట వచ్చిన అందరూ అనుసరిస్తున్నారు దే ఆర్ యాక్టింగ్ లైక్ ఎ లార్డ్స్ అండ్ కింగ్స్ ఓవర్ ది ఫ్లాక్ ప్రధాన అధికారులుగా వారు మంద మీద అధికారులుగా ప్రవర్తిస్తున్నారు దే సో ఇట్ ఇస్ సెడ్ సో ఇట్ షుడ్ బి డన్ ఇలాగ చెప్పబడింది గనుక ఇలాగ చేయాలి అంటారు ఆ లైక్ ఎ కింగ్ హి ఆర్డర్స్ రాజులాగా ఆజ్ఞపిస్తుంటారు యు నీడ్ టు రిలైజ్ ది గ్రేట్నెస్ ఆఫ్ గ్రేట్ పీపుల్ ఆఫ్ గాడ్ గొప్ప దైవజనులక గొప్ప సంఘ గొప్ప సంఘతి మనం గురించి గ్రహించాలి యాజ్ యు హావ్ బీన్ సేవ్డ్ బై ది బ్లడ్ ఆఫ్ ది లార్డ్ జీసస్ క్రైస్ట్ బిలీవర్స్ ఆల్సో హావ్ బీన్ హస్ బీన్ సేవ్డ్ ఎలాగన మనం ఆ రక్తం ద్వారా కడగబడ్డామో విశ్వాసులు కూడా అలాగే కడగబడ్డారు కదా యా యు నీడ్ టు అండర్స్టాండ్ ది గ్రేటెస్ట్ ఆఫ్ ది గ్రేట్ పీపుల్ ఆ గొప్ప వ్యక్తులకు గొప్ప సంఘ గొప్పతనం గుర్తించాలి పాల్ రోట్ ఇన్ టు ఫిలిపియన్ ఫిలిపియన్ కు పౌలు రాస్తో ఇన్ చాప్టర్ 1 వర్స్ 5 7 1 7 వచనంలో ఐ హావ్ యు ఇన్ మై మైండ్ లిజన్ టు హియర్ లిజన్ టు దిస్ నేను మిమ్మల్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను ఐ హావ్ యు ఇన్ మై హార్ట్ మిమ్మల్ని నేను నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను విన్నారా నేను చెప్పింది విన్నారా ఏం చెప్పినా ఏం చెప్పాను పరధ్యానంగా ఉండకండి పరధ్యానం ఉండదు ఫోకస్ యు అటెన్షన్ మీ మనసు వర్తమాన మీద కేంద్రీకరించండి ఐ వాంట్ టు టచ్ యు బాయ్ ఏం చెప్పా సాక్ష్యం నేను మళ్ళీ పుట్టాను 13 ఏజ్ వయసులో నేను తిరిగి జన్మించినప్పుడుండి ఐ వాజ్ అన ఆర్డెంట్ హీరో ఆఫ్ దేవుని వాక్యం ఎంతో శ్రద్ధగా వింటాను మాది గూడూరు మాది గూడూరు ఐ వాజ్ వెరీ వెరీ క్లోజ్ లీడర్ ఆఫ్ బ్రదర్ అరవింద్ అరవింద్ గారి వర్తమాన శ్రద్ధగా వినివండి యేసుదాస్ యేసుదాస్ గారు అండ్ ఆల్ ది సర్వెంట్స్ ఆఫ్ గాడ్ ఆల్ ఇంగ్లీష్ men also came and preached to us అనేక ఇంగ్లీష్ వారు కూడా వచ్చి గుడిలో వాక్య పరిచయం చేశారు ఈవెన్ ఆన్ దట్ ఏజ్ ఐ యూస్ టు మేక్ నోట్స్ ఆ వయసులోనే వర్తమానం రాసుకునే వాడిని ఐ లెర్న్ మచ్ ఆఫ్ మై ఇంగ్లీష్ ఫ్రమ్ ది మెసేजेस ఆఫ్ దోస్ పీపుల్ వారి దగ్గర ఇంగ్లీష్ వర్తమానాలు కూడా నేను నేర్చుకున్నాను ఆ యా ఇంగ్లీష్ లో అక్కడ వాళ్ళ వర్తమాన ద్వారా ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాను యా సో ఐ యూస్ టు మేక్ నోట్స్ అండ్ లిజన్ వెరీ కేర్ఫుల్లీ నోట్స్ రాసుకునే శ్రద్ధగా వినే వాడిని దట్స్ వై గాడ్ హస్ బిల్ట్ మీ అప్ వాక్యంలో దేవుని పెంచినాడు సో యూస్ టుజన్ టూ దిడ్ ఆఫ్ కేర్ దేవుని వాక్యం శ్రద్ధగా వినండి యూ హావ్ టు ఎగ్జాంపుల్ టు మాదిరిగానే ఉండాలి రిమంబర్ గుర్తు పెట్టుకోండి ఫ్లాక్ వాచెస్ యూ మంద మిమ్మల్ని శ్రద్ధగా కనిపెడుతున్నారు యు టాక్ ఎలా మాట్లాడుతావో వే యు బిహేవ్ ఎలా ప్రవర్తిస్తావో వే యు క్యారీ అవుట్ సో many థింగ్స్ అనేక విషయాలు ఎలా నిర్వర్తిస్తావో దే ఆల్ వాచింగ్ వారు మానవ শ্রদ্ধাగా కనిపెడుతున్నారు ది చర్చిస్ సంఘాల్లో ఉన్నప్పుడు మెనీ యంగ్ పీపుల్ ఇన్ ది చర్చిస్ సంఘాల్లో అనేక మంది దే సర్వెంట్ ఎజ్ రోల్ మోడల్ దేవుని సాయకుని ఒక మాదిరిగా చూస్తారు ఓ వినయ్ గ్రో ఐ హావ్ లైక్ దట్ నేను ఎదిగినప్పుడు ఈని ఉండాలనుకుంటారు ఓ

రెండవ అధ్యాయం వర్స్ టెన్ వెరీ ఇంపార్టెంట్ వర్స్ రెండు పదవ వచ్చిన చాలా ప్రాముఖ్యమైనది ఫస్ట్ దేశంలోని మొదటి దశ బైబుల్ సార్ మొదటి దేశంలోని

వచ్చాడు ఆయన నా దగ్గరకు వచ్చాడు వన్ సీక్రెట్ ఆఫ్ మై లైఫ్ ఐ వాంట్ షేర్ విత్ అన్న నా జీవితంలో ఒక రహస్యం మీతో చెప్తాను అన్నాడు ఏందా చెప్పాలంటే ఏంటి అంటే ఆఫ్టర్ ఐ కమ్ టు ది సర్వీస్ ఆఫ్ ద లాడ్ యాజ్ అ గాడ్ సర్వెంట్ సెవెన్ ఇయర్స్ ఐ వాజ్ బాన్ అగైన్ నేను సేవకు వచ్చిన ఏడు సంవత్సరాలకు మార్మల్స్ పొందాను దేవుని సావుకుడిగా సావుకు వచ్చిన ఏడేళ్ళకి నేను తిరిగి జన్మించాను చెప్పాడు ఐ సార్ నేను అన్నాను What would happen to all those whom you have baptized during these days? He ears so little. Baptized so much, our members may pay them. Dali. Marvans 15 board. All baptized missed. Marvans 15 board. Ears so little baptized missed. God will honor the people of God. They will be presented to What is the example that we have? Manu Kandam Madremi. Moses was asked in first instance.

సాక్ష